తెలుగుదేశం పార్టీకి బాగా పట్టుంది అని చెప్పి భావించిన కృష్ణా జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా టీడీపీకి ఊహించని రిజల్ట్స్ అనేటివి ఎదురయ్యాయి. అండ్ అటువంటి పరిస్థితుల్లో కూడా విజయవాడ ఎంపీ టికెట్ను తెలుగుదేశం పార్టీ గెలుచుకోగలిగింది. కారణం కేశినేని నాని గారికి స్వయంగా ఉన్నటువంటి ఇమేజ్ కూడా ఒకటి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెబుతూ ఉండేవాళ్ళు. కేశినేని నాని తనకున్నటువంటి ఒక మాస్ ఇమేజ్, జనాల్లో ఒక మంచి పేరు, అంటే ఒక నిజాయితీ పరుడు అని చెప్పి అంటూ ఉంటారు. మనకేమి అంత అంటే ఎప్పుడు అంత లోతుల్లోకి తెలియదు, కానీ విజయవాడకు సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే మాట ఏంటి అంటే ఆ కార్యకర్తలు కూడా నిజాయితీ పరుడు అని చెప్పి అంటూ ఉంటారు. సరే, అందరినీ కలుపుకొని పోతారా లేదా అన్నది వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇష్యూ. ఎందుకంటే అటు సైడ్ బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా ఈ బ్యాచ్కు ఒకటి ఉంటుంది, ఇటు దేవినేని ఉమా ఈ బ్యాచ్కు ప్లస్ కేశినేని నానికి ఫస్ట్ నుంచి కూడా పడకుండా వస్తూ ఉంది. చివరికి అవి తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గం ఇంకో వర్గం కుర్చీలతో కొట్టుకొని ఎస్ఐల తలకాయలు పాల్గొట్టేంతవరకు కూడా వెళ్ళా మనం చూసాం నిన్న మొన్న తిరువూరులో. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి కూడా, కొన్ని నెలల నుంచి కూడా కేశినేని నానికి తెలుగుదేశం పార్టీకి కాసింత డిస్టెన్స్ పెరుగుతూ ఉన్నట్లే కనిపించింది. అండ్ ప్రత్యక్షంగా పరోక్షంగా చాలాసార్లు తెలుగుదేశం పార్టీ మీద, విజయవాడలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా కేశినేని నాని గారు వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు. అండ్ నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారి మీదనే ఇండైరెక్ట్గా కొన్ని సెటైర్లు కూడా వేశారు. చంద్రబాబు గారి తరపున ఒక తెలుగుదేశం పార్టీ బృందం వెళ్ళి విజయవాడ ఎంపీగా మరొకరిని అనుకుంటూ ఉన్నాం, వేరే పేరు పరిశీలిద్దాం అనుకుంటున్నాం, మీకు ఇవ్వడం లేదు అని చెప్పిన తర్వాత కేశినేని నాని ఒక ట్వీట్ చేశారు, పోస్ట్ పెట్టారు. సరే, నా అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు అంటున్నారు, సరే బాస్ నిర్ణయమే కరెక్ట్ కదా, వాళ్ళు ఇష్టం అని చెబుతూ జర్మనీ నాశనం అయ్యేంత వరకు కూడా హిట్లర్ తను చేస్తున్నది కరెక్టే అని చెప్పి అనుకున్నారు, అనుకునే ఉంటాడు అని. జర్మనీ నాశనం అయ్యేంత వరకు కూడా హిట్లర్ తాను చేసింది కరెక్టేనని చెప్పి భావించింటారు అని. దీన్ని నోట్ చేసి పెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం దీని చుట్టూ. ఒక ఒక మంచి కాన్సెప్ట్ ఉంటుంది దీని చుట్టూ. పోనీ కేశినేని గారు ఆ వ్యాఖ్యలు చేశారు, నేను వెన్ను బాబును వెన్నుపోటు పడవాలనుకోనంటే మరో స్థానంలో ఉండేవాడిని, నేనైతే బాబుకు వెన్నుపోటు పడవలేదు అన్నారు. సో మరి వెన్నుపోటును మళ్ళీ రెఫర్ రెఫర్ ఏమంటారు రీకాల్ చేశారు రెఫరెన్స్గా తీసుకొని హిట్లరు అని చెప్పి మరికొన్ని పదాలు యూజ్ చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ ఎవరిని ఉద్దేశించే అన్నది అదేం పెద్ద పజిల్ కాదేమో కనుక్కోవడం. అండ్ రాత్రికి అట్లా అయిపో అయిపోయింది ఎపిసోడ్ అనుకుంటే ఈరోజు తెల్లవారుజామున ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కే తన ట్విట్టర్లో అంటే ఎక్స్ ఖాతాలో ఒక పోస్టు దర్శనమిచ్చింది. తెలుగుదేశం పార్టీ నన్ను వద్దనుకున్నప్పుడు నేను అందులో ఉండడం ఎందుకు, సో త్వరలో ఢిల్లీ వెళ్తాను, ఢిల్లీ వెళ్ళి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను, అది ఆమోదం పొందగానే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తాను అని చెప్పి ఒక సంచలన పోస్ట్ అయితే పెట్టారు. సరే, నాకు ఇప్పుడు నెక్స్ట్ విమానం ఎప్పుడు దొరికితే అప్పుడు ఢిల్లీ వెళ్తా, నాకేం ప్రైవేట్ జెట్లలో తిరగడానికి ఏమంటారు, నాకేం ప్రైవేట్ జెట్లు అందుబాటులో లేవు, పార్టీ కోసం ఆస్తులు అమ్ముకున్నా, వ్యాపారాలు అమ్ముకున్నా, అన్నీ చేసి పార్టీని బ్రతికించా అని చెప్పి పార్టీ కోసం అవన్నీ నష్టపోయాను అని చెప్పుకుంటూ నెక్స్ట్ విమానం ఎప్పుడు దొరికితే అప్పుడు ఢిల్లీకి వెళ్ళి పార్ల ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని అయితే చెప్పారు. యాక్చువల్లీ విజయవాడ రాజకీయాల్లో ఇది ఒక సంచలనమే. అండ్ ఈసారి కృష్ణా జిల్లాలో పైచేయి సాధించాలని భావిస్తున్న చంద్రబాబుకి డెఫినెట్లీ ఇది ఒక మంచి ఎదురు దెబ్బగానే భావించాల్సి ఉంటుంది. స్వతహాగా ఇమేజ్ ఉంది, నిజాయితీపరమైన నాయకుడు అని చెప్పి ఒక పేరు ఉంది. సో ఆ ఎఫెక్ట్, ఆ ఇంపాక్ట్ కనిపించవచ్చు. బట్ కేశినేని నాని తదుపరి అడుగులు ఎటువైపు పడతాయి, ఎంత సీరియస్గా తన తదుపరి అడుగులు వేస్తారు అనే దాని మీద ఈ గ్రావిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఎంత ఇంపాక్ట్ చూపించవచ్చు అని. బట్ కృష్ణా జిల్లాలో చంద్రబాబుకు మాత్రం ఇది డెఫినెట్లీ చాలా పెద్ద దెబ్బే.